హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. పుట్టిన సమయాన్ని మరియు పుట్టిన తేదీని బట్టి మనిషి వ్యక్తిత్వాన్ని అంచనా వేయడం పూర్వం నుంచి జరుగుతుంది. అయితే పుట్టిన వారాన్ని బట్టి కూడా మనిషి జాతకం తెలుసుకోవచ్చు. వ్యక్తి జన్మించిన వారం బట్టి తమ జీవితంపై ప్రభావం చూపిస్తుంది. చాలామంది తమ భవిష్యత్తు గురించి తెలుసుకోవాలని చాలా తహతహలాడుతూ ఉంటారు. అందుకోసం రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. పండితుల దగ్గర జాతకం, జ్యోతిష్యం ద్వారా భవిష్యత్తుని, జీవితాన్ని ముందుగానే అంచనా వేస్తూ ఉంటారు. అయితే ఎవరికి తో పని లేకుండా మీరు మీరే పుట్టిన వారం తెలిస్తే చాలు, మీ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. వారంలో ఆదివారం మొదటి రోజు. ఈ అద్భుతమైన రోజుకి అధిపతి సూర్యుడు. ఆదివారం పుట్టిన వారు కూడా చాలా అదృష్టవంతులు. ఈ రోజున జన్మించిన వారికి స్పెషల్ అని చెప్పవచ్చు. ఆదివారం జన్మించిన వారిపై సూర్యుని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున పుట్టిన వారు కొంచెం సున్నితంగా ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక ఆకాశయంతో ఉంటారు. ముందుకు సాగుతూ ఎక్కువ ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. ఆదివారం పుట్టిన వారు ఎదుటి వారిపై అనుభవం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున పుట్టిన డెబ్బై శాతం మందికి కోపం ఉంటుంది. అనారోగ్యంగా చూసుకుంటూ వీరికి అంత త్వరగా అర్థమయ్యే వ్యాధులు రావు, మాత్రం అంతి వరకు తగ్గుతూనే ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగ విషయానికి వస్తే ఒకరి కింద పనిచేయడం వీరికి ఇష్టం ఉండదు. వీరికి ఎక్కువ ప్రభుత్వ ఉద్యోగాలు అవకాశాలు ఉంటాయి. వీళ్ళ లైఫ్లో ఒక క్యారెక్టర్ పెంచుకుంటూ ఖచ్చితంగా ఉంటుంది. ఆదివారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య ఒకటి. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు. సోమవారం జన్మించిన వారి వయసు చంద్రుడితో పోలుస్తూ ఉంటుంది. చంద్రుడు హెచ్చరించిన వయసు కలిగి ఉంటుంది. జన్మించిన వారి మానవత్వం కూడా అలాగే ఉంటుంది. సోమవారం శివుడికి ఇష్టమైన రోజు కనుక ఈ రోజు జన్మించిన వారు శివుడికి ఆదిపరించి వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు ఎక్కువ ఆలోచిస్తూ అధికంగా మానసిక ఒత్తిడి గురవుతారు. సోమవారం జన్మించిన వ్యక్తులు విన్యా విన్యపూర్వకంగా నమ్మకంగా ఉంటారు. మీరు సహాయం చేసే మానవత్వం కలిగి ఉంటారు. కుటుంబానికి బాగా విలువలిస్తారు. ఎదుటివారిపై జాలి దయ కలిగి ఉంటారు. ఇతరులతో ఈజీగా కలిసిపోతూ ఉంటారు. ఇతరులు బాగా సాయం చేస్తారు. మీరు ఒక్కసారి అతి రియల్ అవుతారు. సోమవారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య మూడు. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు మరియు నీలిరంగు. మంగళవారం పుట్టిన వారు పుడితే త్వరగా బాగా ఉంటుంది. వీలుగా అధికార గృహ ప్రభావం బాగా ఉంటుంది. మీరు బాగా ధైర్యవంతులు. వీరు చాలా తెలివైన వారు. పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా మీరు కూడా త్వరగా ఇంటర్నెట్ అవుతారు. మంగళవారం జన్మించిన వారు తమ గురించి తాము ఆలోచించడం కన్నా ఇతరుల మేలు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వీరి జీవితంలో అనుకున్నది సాధించడానికి చాలా చాలా కష్టపడతారు. వారు బాగుండడం కన్నా చుట్టుపక్కల ఉన్నవారు బాగుండాలని కోరుకుంటారు. సమయం సహాయం చేయడంలో ఎప్పుడు కూడా ముందుంటారు. దాన ధర్మాలు చేయడంలో ముందుంటారు. వారు సంపాదించిన దాంట్లో కొంత దాంట్లో దానం చేస్తుంటారు. మంగళవారం జన్మించిన వారికి ఓపిక, సహనం ఎక్కువగా ఉంటాయి. వీరికి కోపం చాలా తక్కువగా ఇక వీరు స్వభావం గురించి మాట్లాడితే చాలా అమాయకులు. ఎవరైతే దే ద్వేషం పెట్టుకోరో. మంగళవారం పుట్టినవారు అదృష్ట సంఖ్య ఐదు. వీరికి కనిపించే రంగు ఎరుపు మరియు ఆకుపచ్చ. బుధవారం జన్మించిన వ్యక్తులు సాధారణంగా ఆర్థిక తెలివితేటలు కలిగి ఉంటారు. వీరు మఫ్లిక్ చేయగలుగుతారు. బుధవారం జన్మించిన వారి వ్యక్తులు చాలా తెలివైన వారు, ప్రశాంతంగా ఉంటారు. బుధవారం జన్మించిన వారికి కొందరి నరాలు మొదలు సంబంధించిన వ్యాధులు బాధపడుతూ ఉంటారు. వివాహ విషయాల్లో వస్తే ఈ వ్యక్తులు తెలివైన జీవిత భాగస్వామిని ఎంచుకుంటారు. ఈ రోజు జన్మించిన వారు పరిస్థితులు కూడా అనుగుణంగా తలపాములే ఉంటాయి. మీరు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బంతా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. ఖర్చు పెడతా కరిగిపోతారు. తాము గురించి అస్సలు ఆలోచించకోరు. ఎదుటి వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఏ సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. పొరబగాని ఉండదు. బుధవారం పుట్టిన వారి సంఖ్య అదృష్ట సంఖ్య ఐదు. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. గురువారం పుట్టిన వారు బృహస్పతి ప్రభావం ఉంటుంది. ఎంతో చుక్కరగా చురుగ్గా ఉంటారు. ఎన్ని రంగులు విజయం సాధిస్తారు. వీరు అనుకున్న పని ఖచ్చితంగా చేస్తారు. గురువారం జన్మించిన వ్యక్తులు జీవితంలో అనేక కలలు ఉంటాయి. అందులో చక్కటిగా మాట్లాడుతారు. వీరికి తమ గురించి ఏదైనా జ్ఞానం, మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. పెద్దగా ఆలోచించాల్సింది ఏమీ లేదు. నిరహ ఎదుర్కొంటే ఉంటుంది. గురువారం పుట్టిన వారి చురుకు చిన్న చిన్న వివాదాలు గురు గురుకుంటాయి. వీళ్ళ సహిత జీవితంలో కూడా ఎన్ని ఓపిక పడుతూ ఉంటారు. వీటిని సరిపెట్టుకుంటే వీరి జీవితం విడాకులకు దాకా వెళ్తుంది. గురువారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య మూడు. మీకు కలిసి వచ్చే రంగు మరియు పసుపు రంగు. శుక్రవారం జన్మించిన వారు సాధారణంగా ఆర్థికరమైన వ్యక్తులుగా కలిగి ఉంటారు. చక్కగా ఎదుటి వారిని అని అంటుకునేటట్టు మాట్లాడుతారు. స్వచ్ఛమైన ప్రేమ కంటే నిల్వలు ఉంటాయి. శుక్రవారం జన్మించిన వారు ఫ్యామిలీస్ పట్ల కేరింగ్గా ఉంటారు. వీరికి సహాయం చేసే మానవత్వం ఉంటుంది. వీరి జాలి గుణం ఉంటుంది. వీరు తమ పట్టుదలతో అన్ని సాధిస్తారు. వీరి సంతోషకరమైన జీవితం. వీరికి దేవుళ్ళ పట్ల ప్రేమ ఎక్కువగా ఉంటుంది. శుక్రవారం పుట్టిన వారు వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. శుక్రవారం పుట్టిన వారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వీరి జీవితంలో అనుకున్నది సాధిస్తారు. అనుకున్న పనులు జరుగుతాయి. శుక్రవారం జన్మించిన వారి అదృష్ట సంఖ్య ఆరు. కలిసి వచ్చే రంగు మరియు ఎరుపు రంగు. శనివారం పుట్టిన వారిపై దేవుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనివారం జన్మించిన వ్యక్తులు చాలా కోపంగా కనిపిస్తూ ఉంటారు. శనివారం జన్మించిన వ్యక్తులు ఏదైనా సాధించాలని కోరుకుంటే ఖచ్చితంగా సాధించే తీరుతారు. శనివారం పుట్టిన వారు బాగా తెలివిగా ఉంటారు. కష్టజీవులు, ఓపికమై ఏమాత్రం అంగీకరించరు. వేరే జీవితం కష్టం నష్టాలు ఎదుర్కొన్న మొండి ధైర్యంతో కష్టాలు భరిస్తూ ఉంటారు. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు. వీరు ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. గలగల మాట్లాడడానికి ఇష్టపడతారు. ఎప్పుడు ఉత్సాహంగా చురుకుగా ఉంటారు. శనివారం జన్మించిన వారి సంఖ్య అదృష్ట సంఖ్య ఐదు. కలిసి వచ్చే రంగు నీలిరంగు మరియు ఆకుపచ్చ రంగు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్.